నమస్తే, welcome to Yoga Flow with Aswini. పొట్ట తగ్గించుకోవడానికి మరొక సింపుల్ ఎక్సర్సైజ్ మీకోసం. మన క్లాసెస్లో జాయిన్ అవ్వాలి అంటే స్క్రీన్ పై కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఇప్పుడైతే ప్రాక్టీసెస్ ఎలా చేయాలో చూద్దాం. రిలాక్స్గా ఇలా పడుకొని హ్యాండ్స్ బ్యాక్ తీసుకుంటాం. బ్రీదింగ్ చేసి బ్రీత్ అవుట్ చేస్తూ లెగ్ ఇలా తీసుకొస్తాం. 1 2 3 4 5 6. ఇంకా కొంచెం అడ్వాన్స్డ్గా చేయాలి అంటే ఇలా పైకి వచ్చేయండి. 1 2 3 4 5 6. ఇవి రెగ్యులర్గా 3 sets 20 20 60 counts కనుక ప్రాక్టీస్ చేశారు అంటే బెల్లీ మీద చాలా ఎఫెక్టివ్గా వర్క్ అవుతుంది. ఈ ఒక్కటి ప్రాక్టీస్ చేస్తే పొట్ట తగ్గుతుందా అంటే తగ్గదు. లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకొని ఫుడ్లో కొన్ని మార్పులు తెచ్చుకొని ఏం అవాయిడ్ చేయాలి, ఏం యాడ్ చేసుకోవాలి అనేది చూసుకొని టైంకి నిద్రపోతూ స్ట్రెస్ ఫ్రీగా రిలాక్స్గా రెగ్యులర్గా కనుక యోగా ప్రాక్టీస్ చేస్తే ఖచ్చితంగా రిజల్ట్ ఉంటుంది. మనం వెయిట్ పెరగడానికి ఒక రోజులో పెరగట్లేదు. సో తగ్గడానికి ఎందుకు అంత అర్లీగా, సో నేను ఈ 1 మంత్లో తగ్గిపోవాలి, ఈ 10 డేస్లో తగ్గిపోవాలి అని అనుకుంటున్నాం. ఒకసారి ఆలోచించండి. పెరగడానికి ఎంత టైం పట్టిందో తగ్గడానికి ఇంకా అంతకంటే ఎక్కువ టైం పడితేనే మన హెల్త్ అనేది బాగుంటుంది. సో అందుకని ఎక్కువ సంవత్సరాలు సంవత్సరాలు తీసుకొని వెయిట్ లాస్ అవ్వాలా అని కాదు, మనం ఎంత టైం స్పెండ్ చేస్తున్నాం మన బాడీ మీద, ఎంత వర్కౌట్ చేస్తున్నాం, లైఫ్ స్టైల్ చేంజ్ చేసుకున్నామా లేదా, ఎంత హెల్దీ లైఫ్ స్టైల్ని మనం అలవాటు చేసుకున్నాం, ఎంత స్ట్రెస్ ఫ్రీగా ఉండగలుగుతున్నాం, నిద్ర ఎంతసేపు పోతున్నాం, మన బాడీకి ఎంత టైం రెస్ట్ ఇస్తున్నాం. సో ఇవన్నీ కూడా మన వెయిట్ లాస్కి హెల్ప్ అవుతాయి. మన వెయిట్ గెయిన్ అవ్వడానికి కూడా ఇవన్నీ కారణాలు అవుతాయి. సో మొత్తం చూసుకొని సెట్ చేసుకోండి. ఒక్కసారి లైఫ్ స్టైల్ మొత్తం చేంజ్ చేసుకున్నారు అంటే ఖచ్చితంగా మీ గోల్ రీచ్ అవ్వడానికి ఎక్కువ టైం పట్టదు. ఈ ప్రాక్టీసెస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much for watching. నమస్తే, హరి ఓం.